నమస్తే మిత్రులారా. ఆ, విశాఖపట్నం మధురవాడలో ఈ మధ్యాహ్నం ఒక ప్రేమోన్మాది చాలా ఘాతుకానికి పాల్పడ్డట్టు తెలుస్తోంది. అక్కడ స్వయంకృషి నగర్లో ఓ తల్లి కూతురుపై కత్తిదాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందగా ఆమె కుమార్తె తీవ్రంగా గాయపడింది. మధురవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ సంఘటన స్థానికంగా ఎంతో కలకలం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నవీన్ అనే యువకుడు డిగ్రీ చదువుతున్న దీపిక అనే యువతి ఇంటికి వెళ్ళి ఆమెపై కత్తితో దాడి చేశాడట. అడ్డుకోకపోయిన దీపిక తల్లి లక్ష్మి, నలభై మూడు సంవత్సరాల ఈమెకి, ఆమెపై ఆమెపై కూడా దాడి చేసి కత్తితో పొడిచాడట. ఆమె అక్కడికక్కడే మృతి చెందిందని తెలుస్తుంది. తీవ్రంగా గాయపడిన దీపికను స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉందట. సో ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడు నవీన్ కోసం గాలిస్తున్నారట. ప్రేమ పేరుతో నవీన్ గత కొంతకాలంగా దీపికను వేధిస్తున్నాడనే సమాచారం. సో దాడి జరిగిన వెంటనే నవీన్ పరారైపోయాడు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. బాగానే ఉంది. మధురవాడలో జరిగిన ఈ ప్రేమోన్మాది దాడి ఘటనపై హోంమంత్రి అనిత తీవ్రంగా స్పందిస్తున్నారట. విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. యువతి తల్లి మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితురాలు దీపికకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ప్రేమోన్మాదిని త్వరగా పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. మేడం, ఇంకెన్ని చూడాలి, ఎన్ని జరుగుతున్నాయి? లా అండ్ ఆర్డర్ అసలు పనిచేస్తుందా లేదా అర్థం కావట్లేదు.